ఎదురుగా సయ్యద్ ఇంతియాజ్ నూతనంగా ఏర్పాటు చేసిన లిటిల్ బైట్స్ స్నాక్స్ అండ్ షేక్స్ ఫుడ్ మదీనా అధినేత ఇంతియాజ్ ఆయన కుమారుడు షోయబ్ తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ యువతకు అన్ని విధాల ఇష్టమైన ఫుడ్ కార్నర్ ను ప్రముఖ వ్యాపార ప్రాంతమైన చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో రసూల్ సంధాని ముజు హరిప్రకాష్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు మన చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో సాయిబాబా టెంపుల్ ఎదురుగా లిటిల్ బైట్స్ లిటిల్ బైట్స్ అని చెప్పేసి ఒక ఫుడ్ స్టాప్ మంచి ఏరియాలో మనం పెట్టడం జరిగింది వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ముప్పై తొమ్మిది రూపాయల నుంచి ఐటమ్స్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు చికెన్ స్టార్టర్స్ అయితే కానీ శాండ్విచ్ ఇంకా ఫుడ్ ఐటమ్స్ నగెట్స్ చాలా మంచి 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 ఐటమ్స్ ఇప్పుడు నిండు ఇది ఒక హబ్ అయిపోయింది ఫుడ్కి చిల్డ్రన్స్ పార్క్ అంటే ఒక స్టూడెంట్స్కి అయితే కానీ ప్రతి ఒక్కరికి ఇంతకు ఒక మంచి ఒక మంచి ఏరియా అయిపోయింది నేను మా చాలా బెస్ట్ ఫ్రెండ్ అని అనమాట ఆయన వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం దీంట్లో మంచి ఆయనకు ఇప్పటి నుంచి ఒక ఐడియా ఉంది నేను ఈ ఫుడ్ ఐటమ్ టాప్ పెట్టాలా మంచి ఏరియాలో పెట్టాలని తిరిగితే ఇక్కడ దొరికింది కానీ ఐటమ్స్ అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ పెట్టినా ఫస్ట్ ప్రైజ్ మార్కెట్లో ఉండే రేటు కన్నా మంచి ప్రైస్లోనే పెట్టినారు ఒకసారి ఎల్లు ప్రజలందరూ గమనించి తనకి బిజినెస్ బాగా ఇచ్చి తను మళ్ళీ ఎన్నో బ్రాంచ్లు పెట్టాలని ప్రతి ఒక్క సెంటర్లో ఒక్కొక్క బ్రాంచ్ పెట్టుకుంటా పోవాలని మనసారా ఆ దేవుడితో కోరుకుంటూ మన నమస్కారం అండి ఈరోజు సాయిబాబా టెంపుల్ ఎదురుగా చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో లిటిల్ బైట్స్ అని గొప్ప ప్రారంభం చేశారు మన గారు వీళ్ళ దగ్గర ఏంటంటే ఫాస్ట్ ఫుడ్స్ ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నాయండి పిజ్జా అయితే కానీ బర్గర్స్ నెగెట్స్ మిల్క్ షేక్స్ ఐస్ క్రీమ్స్ కూర్చొని తినడానికి చాలా అద్భుతంగా సిట్టింగ్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తున్నారు అలానే వీళ్ళు ఇంకా జొమాటో స్విగ్గీలో కూడా అవైలబుల్లో ఉన్నారు ఒక్కసారి వీళ్ళ ఐటమ్స్ అన్నీ ఒకసారి టేస్ట్ చేయండి ముప్పై తొమ్మిది రూపాయల కండి నుంచే ఉన్నాయి వీళ్ళ దగ్గర ఐటమ్స్ మళ్ళీ మంచి క్వాలిటీతో మంచి టేస్ట్తో వీళ్ళు మీ ముందుకు వచ్చారు ఇతను ఓన్గా ఐడియాస్తో ఓన్గా ఫ్రైడ్ రైస్తో స్టార్ట్ చేశారు రిటైల్ బైక్స్ అని మీరు ఒక్కసారి ప్రతి నేను నెల్లూరు ప్రజలందరూ ఒక్కసారి విచ్చేసేయండి ఇక్కడే సాయిబాబా టెంపుల్లో పార్క్ రోడ్ మీద ఒక్కసారి విచ్చేసి టేస్ట్ చేస్తారని ప్రతి ఒక్కరితో కోరుకుంటూ సెలవు నా ముఖ్య అతిథి ఇంత్యాస్ సార్ గారికి ముందు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఓపెనింగ్ ముఖ్య అతిథిగా వచ్చినందుకు సారు మనకి హజ్ యాత్ర కంప్లీట్ చేసుకొని వచ్చి నేను పిలిచిన ఆహ్వానించిన వెంటనే వస్తాను అని చెప్పి మాకు ఇచ్చి ఆహ్వానించి ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అలాగే మా లింటిల్ బైట్స్ ఏదైతే ఉందో స్నాక్స్ మిల్క్ షేక్స్ ఐటమ్స్తో ఇంకా చాలా ఐటమ్స్తో మనం మొదలు పెడుతున్నాము ఈ బ్రాంచ్ అనేది మనం ఇప్పుడు స్టార్ట్ చేశాము ఇలాంటి బ్రాంచెస్ ఇంకా ఎన్నో పెట్టాలని నెల్లూరు ప్రజల ఆశీర్వాదాలతో సార్ ఆశీర్వాదాలతో ఇంకా ఇంకా ఎన్నో బ్రాంచెస్ పెట్టాలని అనుకుంటున్నాము అలాగే సారు ఇప్పటికి మనకి నెల్లూరులో అరౌండ్ నూరు నూట ఇరవై వరకు ప్లాన్ చేస్తూ ఓపెనింగ్ చేశారు సార్ ఇది చాలా మంచి గోల్డ్ హ్యాండ్ అని అందరు అంటుంటారు దానికంటే నాకు చాలా ఇంకా నాకు నమ్మకం ఉంది సార్ మీద సార్ రిలేషన్తో కూడా నాకు చాలా మంచి రిలేషన్ ఉంది అలాగే ఈ విజయవంతంగా దీన్ని ముందుకు సాగించాలి కొనసాగించాలని అనుకుంటున్నాను మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి